ఏం తీసుకున్నా?
ఇదిగో బాడీ స్ప్రే. బాడీ స్ప్రే అంటే అప్పుడు డీమార్ట్కి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం. అప్పుడప్పుడు 7, 8, 9, 11, 10, 11.
కానీ అయిపోయిందా?
ఇది కిందది.
తిరుగు. హాయ్ చెప్పు ఖుషి. హాయ్ అండి. నేను మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈరోజు శనివారం, పని కాడ లేదు, తిరిగి వచ్చాను. చెప్పు చెప్పు. రేపు అది కాక మా చెల్లెలి బర్త్డే ఝాన్సీది. అది
రేపటి స్కూల్
మళ్ళీ రేపటి నుంచి అటు తాళపాలెం వెళ్ళాలి. మా ఝాన్సీ అక్కాయలు వస్తున్నారు, చుట్టాల అటు మా అక్కాయలు వస్తున్నారు కదా, రేపు అటు రమ్మన్నారు. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడికి వెళ్ళాకైతే చూపిస్తాను. చెప్పు.
ఓయ్, ఆటో.
బెండకాయ, బెండకాయ తోట. ఇదేం చెప్పు?
తెలీదు.
తమలపాకు తోట.
ఆ, ఇదిగో కింద.
తమలపాకు.
స్లో చెయ్యి, వెళ్ళిపోతే ఎలా కనిపిస్తుంది కింద? అయిపోయింది.
ఇది బెండకాయ తోట అండి.
ఆ, ఇది లేదు. ఎయ్యి, చాలా ఉండాలి. ఏమైంది?
నీళ్ళు రావట్లేదు, మంట తగులుతుంది, కరెంటు పోయినట్టుంది.
కరెంటు పోతే అక్కడక్కడ నీళ్ళు ఎందుకు వస్తాయి? ఇది అక్కడ వాటర్ వస్తున్నాయి.
చూడు.
ఏం కరెంటు పోయిందని చెప్తున్నా? మర్చిపోయా, ఈ రోడ్డు ఉంది ఇప్పుడు.
చిన్నప్పుడు ఈ పువ్వులు మేము ముక్కు పుడకలుగా పెట్టుకునేవాళ్ళం. ఈ ఫ్లవర్స్ ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి అన్నీ చాలా బాగున్నాయి. చూపిస్తాను నేను, ఉండండి ఒకటి తీసి. ఖుషి, ఇట్రా ఖుషి.
ఏం చేస్తున్నావు ఖుషిని? ఒరే, ముక్కు పుడక పెట్టా. అసలు మధ్యలో ఆగామంటే ప్లేస్ అది చాలా బాగుంటుంది. మా పల్లెటూరు వాతావరణం చూపిస్తాము. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ల మా అమ్మమ్మ ఊరు ఉంటుంది, తాళ్ళపాలెం అని. అక్కడి నుంచి మా చెల్లెళ్ళ ఊరు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది.
అదిగో ఏయ్! అదిగో ఖుషి.
ఇద్దరు ఖుషి.
ఇదిగో.
ఉర్రి.
<laughs> అడ్డ చేస్తుంది.
పా, వెళ్దాం పా.
అట్టుగా.
పా.
అయ్యండి.
ఎయ్యి.
అయ్యి.
అవి ఉన్నాయిలే పా.
మా అయ్యండి.
ఉంటాయి ఖుషి, రోడ్డు బారుకుంటుంది. ఏమైంది?
తీస్తాను నేను.
ఇది ఇల్లు చాలా బాగుంటది అసలు. ఇది చూడనీకి ముగ్గురు అన్నదమ్ములు కలిపి కట్టుకున్నట్టు ఉంటది. ఇదిగో ఇది మూడు పదా.
తాత వెళ్ళు. అవి కనపడి ఫోన్ చేసుకుని.
నువ్వే రిస్క్ కాదు.
డ్రా ఒకటి ఉంది.
ఇంకేముంది?
బాక్స్ తీసుకెళ్ళి.
వెళ్ళే తాతలే వద్దా కదా.
ఉంటావా? బ్యాగ్ తెచ్చావు, ఉంటావా? దా, అన్నం తిందాం.
పెరుగన్నం వంట తిను.
ఆ.
దాంతోనే నన్ను
తిన్నిద్దంట.
స్కూల్కి వెళ్ళావా?
దొంగ.
స్కూల్కి వెళ్ళావా బాసు?
పద.
బ్యాగ్ ఏంది, బ్యాగ్ ఏంది మే?
ఇప్పుడు పోయింది కరెంటు.
ఏవద్నా?
మూత ఉన్నదా?
ఏం చేస్తున్నారు?
ఆ,
అప్పలుడు ఏం చేస్తున్నారు?
ఎవరు?
ఖుషి.
ఖుషి, నేను దాంట్లో అతనా?
సర్దడం కాదు, ఆమె డబ్బాలో తీసుకుంది మొత్తం.
మేము వచ్చామని అయితే ఇంకా మా చెల్లెలు ఏం చేస్తుందంటే గుంత పునుగులు వేస్తుంది. నవ్య చట్నీ అవుతుందా?
దేవుడు చీర కట్టుకుంది.
ఆ?
అమ్మో! అమ్మా, వెనక పడతావు, అటు లోపలికి వెళ్ళు.
హాయ్ చెప్పు.
వదిన తీస్తుంది అయ్యి.
నువ్వు చెప్పు.
ఉడకలేదు ఇంకా, ఉడకలేదు అంటలే, ఇంకా హీట్ అవుతుంది అంట.
ఉడకలేదా?
అమ్మ, అందరు పరిగెత్తుకొచ్చారు చూడు ఇవన్నీ.
హాయ్.
ఇది
అబ్బో. ఇది బాగుంది. అది తాగుండు.
బుడిగా. బుడి.
అదిగో పుల్ల ఇచ్చారు, అది ప్లాస్టిక్ది.
అదైతే బాగా వస్తుందా?
స్టిక్తో తీయొచ్చుగా.
ప్లాస్టిక్ అది.
అటది.
ఏమైంది?
ప్లాస్టిక్ పెట్టకూడదు.
ఏం పిండి వేసే ఇప్పుడు తింటే చెప్పు. కవరుకు పోయిద్దిరా. ఏమేమి వేసే పిండి?
ఇడ్లీ పిండి ఉంటే ఉల్లిపాయ కోసేసి వేసా.
దీన్ని ఇడ్లీ అంటారా, పునుగు అంటారు ఇప్పుడు?
గుంత పునుగులు అంటారు.
గుంత పునుగులు అంటే వేరుగా చేసుకుంటారు.
ఆ బాండి.
దీన్ని అంటే గుంట పునుగులు అంటారంటండి. అంటే అంతకుముందు తిన్నాం కానీ అది ఏ పిండితో చేస్తారో మనకు తెలియదు అసలు.
యూట్యూబ్లో చూడ.
అంతేనా?
నువ్వెప్పుడు తిన్నావు గుంత పునుగులు?
నేను అప్పుడప్పుడు పనికి వెళ్ళినప్పుడు తింటా కదా సెంటర్లో.
నేను ఎప్పుడు తినలా ఇంతవరకు.
నేను చాలాసార్లు తిన్నా. ఫ్రై పీస్ బిర్యానీ కూడా తిన్నా.
మేము తిన్నాం ఫ్రై పీస్.
అది మేము తిన్నాం, అదేం పెద్ద వింత. ఇవి నేను వినుకొండ సైడ్ తిన్నా. ఇటు సైడ్ చేస్తారు ఇట్లా మామూలు బయట పొన్నూరులో ఎక్కడైనా.
ఏ చేయరు.
అలా మూత పెట్టాలా? ఇది సరి పెట్టనా?
పడతా అమ్మాయి, పడ్డాడనుకో.
ఏ ఏంది? నువ్వేం చేస్తున్నావు బుడ్డి?
అది రాసుకుంటుంది.
ఖుషి ఖుషి మాట్లాడమని.
హాయ్ అండి.
ఇదిగో ఈ నైట్ ఇది అది గుర్తు రావట్లే నాకు.
ఇంటికేంది, ఏం చేస్తున్నావు చట్నీ?
ఎత్తు పళ్ళ అమ్మాయిగా కొంచెం పళ్ళు ఎత్తుగా ఉంటాయి.
డీలో.
అదేలే, డీలోనే.
చూసావా అది?
ఆ, చూసా. సీన్ రీక్రియేట్
చూస్తుంటే పానీపూరి ఉంటుంది చూసావా సైజ్.
హాయ్ చిన్నగా.
అయ్యా ఖుషిగా.
అది కాదు, అది బాటిల్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు కదా. కొంచెం కొంచెం పోసుకుంటా ఉండొచ్చు.
కొనాలా?
ఉంది కదా కొను. ఏ ఆడబెట్టే కౌరుకు పోదా? వెనక్కి పెట్టావు వీడనదా?